హాయ్ అండి, అందరికి నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం ఉన్నాము. ఒకప్పుడు మ్యారేజ్ కావాలంటే ఏడు తరాలు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడమనే వాళ్ళు. తర్వాత రెండు కుటుంబాల అభిరుచులు కలిస్తే చాలనే ఉద్దేశంలో ఉన్నారు. ప్రజెంట్ ఇప్పుడు మన కాడకు వచ్చిన తర్వాత బాగుంటే చాలులే అనే సిచ్యువేషన్లోకి మనం వచ్చాం. కాబట్టి ట్రూ లవ్ ఈ జనరేషన్లో లేదు. ఎందుకంటే ఉదాహరణకి మా కుమారుడే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఒక ఆడదాని కోసం గుండె ఆగిపోయి చనిపోయాడు, దిగులు పెట్టుకొని. ఆ కోత ఎవరికి రాకూడదు. ఎందుకంటే ఈ రోజున్న కమిట్మెంట్ రేపు ఉండలేదు. ఊసర వెళ్ళి ఎలా రంగులు మారుస్తుందో ప్రతి ఒక్కరు అలా రంగులు మారుస్తూ ప్రతి ఒక్క జీవితాలతో ఆడుకుంటున్నారు. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మకండి. తల్లిదండ్రుల్ని వాళ్ళకి భరోసా ఇవ్వండి. మేము.